తర్వాత గన్నవరం ఘటనకు సంబంధించి అప్పటి పోలీసులు సుమోటో సుమోటోగా టీడీపీ పార్టీ మీద వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళ మీద ఇద్దరి మీద కేసులు పెట్టారు ఇదే సమయంలో టీడీపీ వాళ్ళు ఇచ్చి టీడీపీ వాళ్ళు మూడు కంప్లైంట్స్ కూడా ఇచ్చారు అవి కూడా తీసుకోవడం జరిగింది కానీ ఈ ఘటనలన్నీ కూడా టీడీపీ ఇచ్చిన కంప్లైంట్స్లో కానీ ఆ రోజు ఇచ్చిన కంప్లైంట్స్లో కానీ పోలీసులు పెట్టిన కేసుల్లో కానీ ఎక్కడ కూడా వంశీ పేరు లేదు కారణం వంశీ ఘటనలో లేడు కాబట్టి కారణం వంశీ ఘటనలో లేడు కాబట్టి ఘటనా స్థలంలో తాను లేడు కాబట్టి వంశీ పేరు ఎక్కడ ఎవరూ కూడా చెప్పలేదు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన కంప్లైంట్స్లో కానీ పోలీసులు పెట్టిన కేసుల్లో కానీ ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖున అంటే ఫిబ్రవరి ఇరవై తారీఖున ఇది జరిగింది ఇది జరిగిన రెండు రోజుల తర్వాత గన్నవరం టీడీపీ ఆఫీస్ ఆపరేటర్గా డేటా ఎంట్రీ ఆపరేటర్గా పనిచేస్తా ఉన్న సత్యవర్ధన్ అనే ఈ దళిత యువకుని మంగళగిరిలోని టీడీపీ ఆఫీసుకు చంద్రబాబు నాయుడు గారు మనుషులను పిలిపించుకొని ఈ సత్యవర్ధన్ అనే వ్యక్తి ద్వారా మరో కంప్లైంట్ కూడా ఇప్పించారు తెల్లటి కాగితం మీద ఆయనతో సంతకం తీసుకొని మరో కంప్లైంట్ కూడా ఇప్పించారు దాని ఆధారంగా ఎస్టీ ఎస్టీ దాని ఆధారంగా ఎస్టీ ఎస్టీ కేసు కూడా పెట్టారు ఇచ్చిన ఆ కేసులో కూడా ఆ సత్యవర్ధన్ ఇచ్చిన ఆ కేసులో కూడా అప్పటికి కూడా వంశీ పేరు ఎక్కడా కూడా లేదు కారణం వంశీ అక్కడ లేడు కాబట్టి ఘటనా స్థలంలో లేడు కాబట్టి ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖున సత్యవర్ధన్ నుంచి పోలీసులు ఫిబ్రవరి ఇరవై ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు పోలీసులు ఇదే సత్యవర్ధన్ దగ్గర నుంచి వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు ఆ స్టేట్మెంట్ లో సత్యవర్ధన్ ఇచ్చిన స్టేట్మెంట్ లో కూడా ఎక్కడ కూడా వంశీ పేరు ఎక్కడా లేదు సత్యవర్ధన్ అనే వ్యక్తి ఆ వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ లో పోలీసులకు ఇచ్చిన వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ లో తనని ఎవరూ తిట్టలేదని కూడా చెప్పాడు తాను ఘటన జరిగినప్పుడు ఘటన జరిగినప్పుడు తాను అక్కడి నుంచి వెళ్ళిపోయానని కూడా చెప్పాడు తర్వాత టీడీపీ ప్రభుత్వం రాగానే తర్వాత టీడీపీ ప్రభుత్వం రాగానే వంశీని టార్గెట్ చేయడం మొదలుపెట్టారు జులై పది రెండు వేల ఇరవై నాలుగున ఈ కేసును మళ్ళీ రీఓపెన్ చేశారు రీఓపెన్ చేసి ఆశ్చర్యంగా ఒకటి ఇక్కడికి ఆశ్చర్యం కలిగించే విషయం ఏమి తెలుసా ఇదే అనే వ్యక్తిని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇదే సత్యవర్ధన్ అనే వ్యక్తి దగ్గర నుంచి మళ్ళీ వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ మళ్ళీ తీసుకున్నారు రెండోసారి కేసు రీఓపెన్ చేసి తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఆ రెండోసారి ఇచ్చిన వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్లో కూడా సత్యవర్ధన్ ఇవే మాటలే మాట్లాడాడు నన్ను ఎవరు తిట్టలేదని వంశీ అక్కడ లేడు అని తను ఘటనా స్థలం జరిగినప్పుడైతే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అదే మాటలే మాట్లాడాడు పోలీసులు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో తీసుకున్న వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్లో కూడా తర్వాత అయినా చంద్రబాబు నాయుడు గారు వంశీ మీద వంశీ మీద పెట్టుకున్న ఆక్రోషము వంశీ మీద పెట్టుకున్న కోపము చంద్రబాబు నాయుడు గారి ఏ స్థాయిలో ఉందంటే ఎలాగైనా కానీ వంశీని ఇకిచ్చాలి అనే ఆలోచనతో వంశీ ఘటనా స్థలంలో లేకపోయినా కూడా వంశీని డెబ్బై ఒకటవ నిందితుడిగా చేర్చారు డెబ్బై ఒకటవ నిందితుడిగా వంశీ పేరును చేర్చారు